A P ముఖ్యమంత్రి జగన్కు సుప్రీం బిగ్ షాక్ అయితే ఇచ్చింది, సంచలన తీర్పు అయితే వెలువరించింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జగన్ అక్రమాస్తుల కేసుల్లో విచారణ ఎందుకు ఆలస్యమవుతుందని సుప్రీంకోర్టు అయితే సంచలన వ్యాఖ్యలు చేసింది. వివరాలు చూసుకున్నట్లయితే అక్రమాస్తుల కేసుల్లో ముఖ్యమంత్రి జగన్ బెయిల్ రద్దు సహా అలాగే ఇతరులపై నమోదైన కేసుల విచారణను తెలుగు రాష్ట్రాల నుంచి బదిలీ చేయాలని గతంలో ఎంపీ రఘురాం వేసిన వేర్వేరు పిటిషన్లపై సుప్రీంకోర్టులో శుక్రవారం ఈ విచారణ అయితే జరిగింది. అసలు జగన్ అక్రమాస్తుల కేసుల విచారణ ఎందుకు ఆలస్యమవుతోందని సర్వోన్నత న్యాయస్థానం అయితే కనుక ప్రశ్నించి ప్రశ్నించడం జరిగింది. ఇందుకు తామైతే బాధ్యులం కాదని సిబిఐ తరపు నుంచి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అయితే చెప్పగా, అయితే మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు అలాగే జస్టిస్ దీపాంకుర్ దత్తా గారితో కూడిన ధర్మాసనం అయితే ప్రశ్నించడం జరిగింది. లోయర్ కోర్టులో వాయిదాలతో తమకు సంబంధం లేదని సిబిఐకి సంబంధించి తుషార్ మెహతా అయితే పేర్కొన్నారు. దర్యాప్తు సంస్థకు సంబంధం లేకపోతే మరి ఎవరికి ఉంటుందని మళ్ళీ తిరిగి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు ప్రశ్నించారు. అంతేకాకుండా ప్రజాప్రతినిధులపై దాఖలైన పిటిషన్లు వేగంగా విచారించాలని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను ఈ సందర్భంగా జగన్ తరపు న్యాయవాదులు ప్రస్తావించారు. అందుకని విచారణ ముగించాలని కోరారు. హైకోర్టు సుమోటోగా ఆదేశాలు ఇచ్చినందున మూడు నెలల గడువు ఇవ్వాలని, ఆ తర్వాతే పరిశీలన జరపాలని వాదించారు. అయితే తాము ఈ పిటిషన్పై విచారణ ముగించడం లేదని ధర్మాసనం అయితే స్పష్టం చేసింది. అయితే ప్రస్తుతం విచారణ అయితే ముగించడం లేదు, మరి ఇంకా సమయం ఇచ్చే ఉపయోగం ఏంటి అని ఫలితం ఎక్కడా కనిపించడం లేదని కూడా వ్యాఖ్యానించింది. ఇన్నిసార్లు వాయిదాలు పడడం వల్ల అలాగే ఇంత కాలయాపన ఏంటని కూడా ధర్మస్థానం అయితే కనుక ధర్మాసనం అసహనం కూడా వ్యక్తం చేయడం జరిగింది. అసలు ఇప్పటి వరకు ఒక్క డిశ్చార్జ్ పిటిషన్ అయినా పరిష్కరించారా? రాజకీయ దృక్పథంతో పిటిషనరు ఇక్కడ పిటిషన్ దాఖలు చేశారని చెప్పి జగన్ తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. వైకాపా ఆయనపై చర్యలు తీసుకోవడంతో మూడేళ్లుగా ఆయన పార్టీ కార్యకలాపాలకి ప్రతిదీ విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. రఘురామపై అనర్హత పిటిషన్ దాఖలు చేసినందునే ఇక్కడ ఈ పిటిషన్లు దాఖలు చేశారని అయితే చెప్పారు. అయితే ధర్మాసనం తాము రాజకీయ వ్యవహారాలను పరిశీలించడం లేదని కేవలం న్యాయపరమైన అంశాలనే పరిశీలిస్తున్నట్లు జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు తెలిపారు. విచారణ ఆలస్యం ఎందుకు అవుతుంది అనేది ఇక్కడ ప్రధాన అంశం తప్ప ఎంతకాలం నుంచి ఒక్క డిశ్చార్జ్ పిటిషన్ అయినా పరిష్కరించారా అని ఆయన ప్రశ్నించారు. తెలంగాణ హైకోర్టు గత ఏడాది డిసెంబర్ పదిహేను పలుకుబడి ఉన్న వ్యక్తికే వ్యక్తుల కేసులన్నింటినీ కూడా త్వరితగతినే అంటే స్పీడ్గా విచారణ పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చినందున ఏం జరుగుతుందో చూద్దామని ధర్మాసనం అయితే పేర్కొంది. తదుపరి విచారణ తిరిగి ఏప్రిల్లో చేపట్టనున్నట్లయితే తెలిపింది.